నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మహావిశాఖ నగరపాలక సంస్థ కమిషనర్ సాయికాంత్ వర్మ అంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అనే అపవాదు ఉంది. ఏపీలో వైసీపీకి అంటగాగిన అధికారులకు chandrababu ప్రభుత్వం షాక్ ఇచ్చింది. అత్యంత వివాదాస్పద అధికారిగా పేరున్న జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మను ఎట్టకేలకు బదిలీ చేసింది. విశాఖ మాజీ ఎంపీ ఎంవీవీకి అడ్డగోలుగా అనుమతులు, వైసీపీ నేతలతో అంటకాగారన్న ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. హైగ్రీవా భూములు వైసీపీ నేతలకు దక్కించడంలో కీలక పాత్ర పోషించారు. మాజీ సీఎస్ జవహర్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించిన సాయికాంత్ వర్మను ఎట్టకేలకు బదిలీ చేసింది. భూముల పరిశీలనకు స్వయంగా కారు నడుపుతూ తీసుకెళ్లినట్లు సాయికాంత్ పైన ఆరోపణలున్నాయి. దస్పల్లా భూముల్లో వైసీపీ నేతలకు లబ్ధి చేకూర్చిన కమిషనర్ నలభై అడుగుల రోడ్డును వంద అడుగులకు విస్తరించే ప్రతిపాదనకు ఓకే చెప్పారు. సాయికాంత్ పర్యవేక్షణలోనే ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం జరిగింది. అనేక వివాదాస్పద అంశాలకు కేంద్ర బిందువుగా మారిన కమిషనర్ని ఆలస్యంగా బదిలీ చేసింది ప్రభుత్వం. chandrababu సీఎం అయ్యాక కూడా సాయికాంత్ వర్మను మార్చకుండా ఇంతకాలం రక్షించడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. జీవీఎంసీలో గతంలో జగన్ సీఎంగా ఉన్నప్పుడే వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, ఎంవీవీ సత్యనారాయణ, గుడివాడ అమర్నాథులు ఏం చెప్తే అదే చేసిన జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మను ఇప్పటి వరకు ఉపేక్షించడం పార్టీ నేతలనే ఆశ్చర్యపరుస్తుంది. లోకేష్ రెడ్ బుక్ ఇలాగే ఉంటుందా అని సాటి TDP నేతలే ప్రశ్నించారు. విశాఖ, అనకాపల్లిలో అసలు అనుమతులు లేకుండా వైసీపీ కార్యాలయాలు కట్టేయడానికి మాజీ మంత్రి అమర్ కమర్షియల్ కాంప్లెక్స్, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ సిబిఎన్సి హయగ్రీవ కట్టడాలకు నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇచ్చింది సాయికాంత్ వర్మే. వందల కోట్ల అక్రమ టీడీఆర్లు మంజూరు చేసింది సాయికాంత్ వర్మే. ఆయనని బదిలీ చేయడంతో జీవీఎంసీలోని అవినీతి పరులైన అధికారులు, పైరవీకారులు తట్టాబుట్టా సర్దేస్తున్నారు. ఆయన అవినీతికి కొమ్ము కాసిన వైసీపీ నేతలంతా ఓడిపోవడంతో కింది స్థాయి సిబ్బంది భయాందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వ సాయికాంత్ వర్మ నిర్ణయాలపై విచారణ జరిపిస్తే తాము ఇరుక్కుపోతామని వణికిపోతున్నారు. సీఎం సాయికాంత్ వర్మ రెండు వేల పదిహేను బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. ప్రతిష్టాత్మకమైన ఐఐటి మద్రాస్ నుంచి కంప్యూటర్ సైన్స్లో పట్టభద్రులైనారు. ఐఏఎస్కి ముందు అమెజాన్ మరియు గూగుల్ వంటి కార్పొరేట్ కంపెనీలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. జీవీఎంసీ కమిషనర్గా సాయికాంత్ బాధ్యతలు చేపట్టాక నగర పౌరుల సమస్యలపై దృష్టి పెట్టలేదంటున్నారు. తాడేపల్లి నుంచి వచ్చిన ఆదేశాలనే తూచా తప్పకుండా పాటిస్తూ వచ్చారు. ప్రాజెక్టులకు ఆగమేఘాలపైన ఆమోదముద్ర వేయడానికే పనిచేశారు. నిబంధనల ప్రకారమే ప్లాన్లకు అనుమతులిచ్చామని చెప్తున్నా గత ప్రభుత్వ అధికార ఒత్తిళ్లకు సాయికాంత్ వర్మ తలొగ్గారనే విమర్శలున్నాయి. జీవీఎంసీ కమిషనర్లుగా విధులు నిర్వహించిన జి సృజన, లక్ష్మీశ, రాజుబాబు వంటి వారు వివాదాస్పద సిబిఎన్సి ప్లాన్లు మంజూరు చేయడానికి సాహసించలేదు. అయితే కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న తక్కువ సమయంలోనే సాయికాంత్ వర్మ విశాఖ మాజీ ఎంపీ చేపట్టిన ఎంవీవీ పీక్ ప్రాజెక్టులకు ప్లాన్లు మంజూరు చేశారు.
వివాదాస్పదమైన హయగ్రీవ ప్రాజెక్ట్ విషయంలో కేసు నమోదై గద్దె బ్రహ్మాజీ రెండు వేల ఇరవై మూడు మే మూడో తేదీన జీవీఎంసీ కమిషనర్ పేరుతో గిఫ్ట్ డీడీ తీశారు. గిఫ్ట్ డీడీ తీసిన సాయంత్రానికే సాయికాంత్ వర్మ ఆ ప్లాన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వివాదాస్పద దస్పల్లా భూముల్లో నలభై అడుగుల రోడ్డును వంద అడుగులుగా విస్తరించేందుకు అనుమతి కూడా ఇచ్చేశారు. భూమి కోల్పోయినందున నూట ఇరవై కోట్ల టీడీఆర్లు కట్టబెట్టేందుకు రెడీ అయ్యారనే విమర్శలు ఉన్నాయి. ఎన్నికల టైంలో కోడ్ ఉల్లంఘించి మంత్రి బొత్స కుటుంబంతో జీవీఎంసీ భవనంలో మకాం వేసి వివాదాస్పదమయ్యారు. భోగాపురంలో మాజీ సీఎస్ జవహర్ రెడ్డి అసైన్డ్ భూముల కొనుగోలుకు సాయికాంత్ వర్మ సహకరించారనే ఆరోపణలు వచ్చాయి. ఇన్ని ఆరోపణలున్న సాయికాంత్ వర్మను బదిలీ చేసి ఊరుకుంటారా, ఆయన తీసుకున్న నిర్ణయాలపైన ఉన్నత స్థాయి విచారణ జరుపుతారా అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.